వాళ్ళు వినడం లేదు sir. Sir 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 sir
నా పేరు ఏపీ మహేష్, మాది మైదుకూరు, కడప జిల్లా మైదుకూరు మాది. మేము మైదుకూరులో ఈ నెల 5వ తేదీన మైదుకూరులో MSR rice mill, Surisetti rice mill అనగా మైదుకూరులో ప్రొద్దుటూరులో 2 రైస్ మిల్లులు ఉన్నాయి సార్. ఈ 2 రైస్ మిల్లులో రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోతూ ఉన్నది. తరలిపోతూ ఉంటే మేము ఈ నెల 5వ తేదీ ఏం చేసినామంటే ఈ బియ్యం లారీని వెంబడించినాము. వెంబడించి దీని మీద ఇది రేషన్ బియ్యం అని మేము పక్కా కన్ఫర్మ్ చేసుకొని ఎస్పీ గారికి, మన మా కడప జిల్లా ఎస్పీ అయినటువంటి గారు సార్ గారు అశోక్ కుమార్ సార్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. సార్ గారి ఆదేశాల మేరకే మేము ప్రతిదీ చెప్పాము. ఆ బండిని బద్వేల్ రూరల్ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాము. ఈ విధంగా రేషన్ బియ్యం సార్ ఇది అని చెప్పి ఎస్ఐ గారికి, సిఐ గారికి దీని మీద వివరణ ఇచ్చేసి మేము అక్కడ బండి హ్యాండ్ ఓవర్ చేసేసి వచ్చేసినాము. దానికి వచ్చేసి మైదుకూరులో ఉన్నటువంటి రైస్ మిల్లు ఓనర్లు ఎవరున్నారో వాళ్ళు వచ్చేసి మా ఇద్దరి మీద, మా నలుగురి మీద, సుధాకరు, ఏపీ మహేష్, వినోద్, నరేంద్ర అనే వ్యక్తుల మీద చీటింగ్ కేసు ఫైల్ చేసినారు. మేము లారీని ఆపి డబ్బులు తీసుకుంటున్నాం అనే విధంగా ఒక ఉద్దేశంతో, బ్యాడ్గా మమ్మల్ని చెడ్డ చేయాలనే ఉద్దేశంతో, వాళ్ళు మా మీద పబ్లిసిటీ చేయాలనే ఉద్దేశంతో బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ గారితో మాట్లాడుకొని గత ఈ నెల 5వ తేదీ జరిగితే ఈ నెల 5వ తేదీ రాత్రి 10-11 గంటలకు బండి అక్కడ ఎఫ్ఐఆర్ అయింది. మరుసటి రోజు కానీ ఆ రోజు రాత్రి కానీ ఎఫ్ఐఆర్ అయి ఉంటుంది. కానీ ఈ రోజు మమ్మల్ని, అంటే మొన్న మంగళవారం రోజు మమ్మల్ని పిలిపించి మీ మీద కేసు ఫైల్ అయింది, ఈ విధంగా జరిగింది, మీరు లారీ ఆపినారంట, వచ్చి వివరణ ఇవ్వండి అని చెప్పారు. సరే సార్, మేము అందుబాటులో ఉన్నాము, మీ దగ్గరకు వస్తాం సార్, వచ్చి మాట్లాడతాం సార్ అని చెప్పాము. కానీ పోయిన మంగళవారం రోజు మమ్మల్ని ఉదయం పిలిపించి సాయంత్రం వరకు పెట్టుకొని ఏమి మాతో మాట్లాడకుండా విచారించకుండా ఇంటికి పంపించి మరుసటి రోజు బుధవారం ఉదయం కూడా రాండ్రా మళ్ళీ మీరు స్టేషన్కి రమ్మని చెప్తే మళ్ళీ బుధవారం ఉదయం కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఏం రా కొడకల్లారా, మీరు లారీలను ఆపి డబ్బులు డిమాండ్ చేస్తున్నారంట అని చెప్పినారు. సరే సార్, మేము డబ్బులు డిమాండ్ చేస్తున్నామని మీకు ఎవరు చెప్పినారు, ఎక్కడ చెప్పినారు, ఎంక్వైరీ చేయండి మా మీద, చేసి మీ చేత మీకు ఈ చట్టం ఏం చెప్తే చేయండి సార్, మమ్మల్ని తన్నాలంటే తనండి, కొట్టాలంటే కొట్టండి, శిక్షించాలంటే శిక్షించండి, అంతవరకే సార్ అని చెప్పినాము. లేదురా కొడకలారా మీరు ఎక్కువైనారు, దందా చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి రాత్రి మమ్మల్ని పిలిచి రూమ్లోకి పిలిపించి విచక్షణారహితంగా బెల్ట్ తీసుకొని లాఠీ తీసుకొని విచక్షణారహితంగా మమ్మల్ని కొట్టాడు. కొట్టడం వల్ల ఇతని చెయ్యి, సుధాకర్ అనే వ్యక్తికి చెయ్యి ఫ్రాక్చర్ అయింది. ఇక్కడ ప్రొద్దుటూరు అవుట్ పోస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ కన్ఫామ్గా చేసుకొని డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ అవుట్ పోస్ట్ స్టేషన్లో తీసుకెళ్తే ఆయన కంప్లైంట్ రాయట్లేదు. మేము మా ఆఫీసర్ మీద మీరు కంప్లైంట్ ఇస్తారా అని మాట్లాడుతున్నారు. సరే సార్, ప్రజలకు ఒక న్యాయము, ఆఫీసర్ ఒక న్యాయం అంటే అవునయ్యా మేము ఇన్ఫామ్ చేయాలా, మా పై ఆఫీసర్ ఇన్ఫామ్ చేసి వాళ్ళు ఓకే అంటే మేము కేసు తీసుకుంటాం అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయము? ప్రజలకు ఒక న్యాయము, ఆఫీసర్కు ఒక న్యాయమా? ప్రజలకు అంటే మేము దేనికి పనికిరామా? అంటే మమ్మల్ని మీరు అధికారం ఉందని కొట్టచ్చు, తన్నొచ్చు, ఏమైనా సంపచ్చా? అంటే మమ్మల్ని చంపి పడేసినా కూడా దిక్కు లేదా?
అరే దొంగ బియ్యం తోల
మేమేమన్నా మంచి బియ్యాన్ని ఏమన్నా ఆపినామా? రేషన్ బియ్యాన్ని ఆపినాము. రేషన్ బియ్యానికి అంటే తోలుకోమని గవర్నమెంట్ చెప్పిందా? రేషన్ బియ్యం అమ్ముకోవచ్చు, ఎక్కడైనా తోలుకోవచ్చు అని చెప్పిందా? అధికారులు ఎవరికి కూడా పట్టట్లేదు. అధికారులు అందరూ కూడా ఎవరు పట్టించుకోకపోతేనే సార్ ఈ విధంగా జరిగిందని మేము ఎస్పీ సార్కు కంప్లైంట్ ఇచ్చి ఫోన్లో పెట్టి మేము వెంబడించి బండిని పోలీస్ స్టేషన్లో బద్వేలో అప్పచెప్పినాం. మరి 5వ తేదీ మేము స్టేషన్లో అప్పచెప్పితే 23, 24వ తేదీ ఈ టైంలో మమ్మల్ని అరెస్ట్ చేసి మా మీద కేసు వేయాల్సిన అవసరం ఏముంది? దీంట్లో పోలీసుల పాత్ర ఎంత ఉందో అది మీకే తెలియాలా. ఈరోజు మళ్ళీ పిలిపించి కొడకల్లారా మీ కథ చూస్తాము, మీరు మా మీద కంప్లైంట్ ఇస్తారా? మా మీద కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని ఇబ్బంది పెడితే మిమ్మల్ని ఎంతవరకు ఇబ్బంది పెడతాము. ఈ రోజు కూడా మేము మఠంలో చెప్పారు సార్ గారు, ఎస్ఐ సార్ ఏమని చెప్పారు, కొడకల్లారా మీ అంతు చూస్తా, మీ మీద ఈ కేసు కాదు ఇంకా 4-5 కేసులు పెట్టి మీ అంతు చూస్తానని బెదిరిస్తున్నాడు. అంటే మాకు రక్షణ లేదా, మా ప్రాణాలకు విలువ లేదా, అంటే మేము మనుషులం కాదా చెప్పండి?
కాల్
ఇది ఎంతవరకైనా నాకు కాలు జరిగి యాక్సిడెంట్ అయింది, 5 నెలలు అయింది, రాడ్లు వేసినారు. రాడ్లు వేసి సార్ దెబ్బ తగిలింది, కాలు బాగాలేదు సార్ అని చెప్పినా కూడా కొడక కూర్చో అని కూర్చోబెట్టి 3 రోజులుగా మమ్మల్ని స్టేషన్ తిప్పుకొని అన్నం కూడా మాకు పెట్టడం లేదు స్టేషన్లో. అంటే మేము అంత హీనంగా కనిపిస్తున్నామా? ఈరోజు ఉదయము, నిన్న రాత్రి మేము బద్వేల్ బ్రహ్మంగారి మఠం పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి వచ్చినాం. 9, 9:30కు వచ్చి ప్రొద్దుటూరు రోడ్ల నుంచి ఇంటికి పోతా ఉన్నాం. ఇంటికి పోతా ఉంటే ఆ విషయం కూడా బద్వేల్ ఎస్ఐ బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ గారు సార్ ఫోన్ చేసి ఈరోజు ఉదయం ఏం రా కొడకల్లారా రాత్రి మైదుకూరులో మీరు లారీల పడి తిరుగుతారని అడుగుతారు. అంటే ఈ మిల్లుల యజమాని గారు, ఇద్దరు మిల్లుల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మా బ్రహ్మంగారి మఠం ఎస్ఐ గారు ముగ్గురు ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటా మా మీద మీ అంతు చూస్తాం కొడకల్లారా, మిమ్మల్ని ఏమని చేస్తాము,
ఎస్ఐ గారే బాధ్యత మీ నలుగురికి అని చెప్పు.
మాకు ఏదైనా జరిగిందనుకో మేము నలుగురము, మా నలుగురికి ప్రాణహాని ఉంది, దీని మీద ఎస్ఐ గారు మీ కథ చూస్తా కొడకలారా, మీ అంతు చూస్తా, మీ మీద సెక్షన్లు లేనిపోని సెక్షన్లు పెడతా అన్నాడు.
ఎస్ఐ గారు
మేము దానికి దేనికైనా సిద్ధమే. వాళ్ళు దొంగ బియ్యమే మేము పట్టించింది, మేము అక్రమంగా రేషన్ బియ్యమే పట్టించాము, దానికి వేరేది కాదు.
ఆ మిల్లు
మిల్లు ఓనర్లు మొత్తము నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించినాడు. ఆడికి కూడా మేము పట్టించుకోవట్లేదు. ఈ రోజు రాత్రి అంటే నిన్నటి దినం రాత్రి మేము అక్కడ ఉండింది. ఎస్ఐ గారికి ఎవరు ఫోన్ చేసి ఈరోజు ఉదయాన్నే మాకు అతని కానిస్టేబుల్ ద్వారా మాకు ఫోన్ చేసి కొడకల్లారా మీరు రాత్రి లారీల దగ్గర ఏం పనిరా మీకు అని బెదిరిస్తున్నాడు. మైదుకూరులో జరిగే పరిస్థితి బ్రహ్మంగారి మఠం ఎస్ఐ గారు మాకు చేయాల్సిన అవసరం ఏముంది? మేము బ్రహ్మంగారి మఠం ఎస్ఐ గారు చంద్రశేఖర్ గారు, మేము తప్పు చేసింటే మమ్మల్ని శిక్షించండి. మేము లారీని ఆపి డబ్బు డిమాండ్ కానీ ఇంకో డిమాండ్ కానీ మేము చేసింటే మీరు విచారించండి. చట్టపరంగా ఏమైనా మీరు చర్యలు తీసుకోండి. మేము తప్పు చేసింటే చట్టపరంగా తీసుకోండి, మేము కాదనట్లేదు. రేషన్ బియ్యం తోలే వాళ్ళకు మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే మాలాంటి ప్రజలకు విలువ లేదా, మా ప్రాణాలకు విలువ లేదా? అంటే రేషన్ బియ్యాన్ని ప్రజలకు పంచే రేషన్ బియ్యాన్ని అమ్ముకొని దోచుకొని తినమని చెప్తుంది గవర్నమెంట్. దీనికోసం మేము ఎంతవరకైనా పోరాడతాము. రేషన్ బియ్యం, అక్రమ రేషన్ బియ్యాన్ని మేము పట్టిస్తాము.
రేపు కానీ ఎప్పుడైనా
ఎప్పుడైనా అక్రమ రేషన్ బియ్యాన్ని పట్టించకు ఒక సామాన్య పౌరుని, ఒక పౌరుడిగా నా హక్కు అంతవరకే నేను చేసినాను, అంతవరకే. కానీ ఎస్ఐ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దీని మీద మిల్లుల యజమానులతో ఒప్పందం కుదుర్చుకొని మా మీద లేనిపోని సెక్షన్లు పెడతా బెదిరిస్తుంటాడు. మాకు 41A notice ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత మాకు సార్ ఎఫ్ఐఆర్ కాపీ అని మేము అడుగుతున్నాము. నేను ఇయ్యను రా, మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటున్నాడు. నోటీస్ మేము సంతకం పెట్టిన తర్వాత మాకు నోటీస్ ఎందుకు ఇయ్యరు? 41 నోటీస్ ఇవ్వకుండా నువ్వు ఎటో మాతో సంతకం పెట్టించుకుంటావు. మమ్మల్ని ఎందుకు 3 రోజులుగా స్టేషన్లో పెట్టుకొని తిప్పుతున్నావు? ఉదయం రాత్రి, ఉదయం వస్తే రాత్రి పంపిస్తున్నారు. మాకు ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు. మా పరిస్థితి ఏంది? మేము ఏమన్నా రేషన్ బియ్యం తోలేమా? మేమేమన్నా చట్టపరం కాకుండా వేరే అన్యాయం ఏమన్నా చేసినామా? అక్రమాలు ఏమన్నా చేసినామా? మేమేమన్నా లీగల్ చేసినామా? లేదు. మేము తప్పును తప్పు సార్ అని చెప్తున్నాము. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఎన్నైనా మార్గాలు ఎంచుకుంటున్నారు.
మళ్ళీ రేపు ఆపకూడదు బండ
దీనికి మళ్ళీ రే కొడకలారా మీరు ఏదైనా రేపు పొద్దున లారీలు ఆపినా మీ అంతా చూస్తూ అంటారు. అంటే దీంట్లో ఎంతవరకు న్యాయం ఉందో మీరే చెప్పండి. రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే మా కన్నా సామాన్య ప్రజల కన్నా ఆఫీసర్లే ముందు ఉండాలి.
ఆపకూడదు రేషన్.
కానీ మైదుకూరు పరిధిలో ఎక్కడా కూడా ఏ ఆఫీసర్ కూడా ఈ బియ్యం మీద ప్రత్యేక శ్రద్ధ ఎవరు తీసుకోవట్లేదు. సామాన్య ప్రజలకు ఎక్కడ న్యాయం జరగట్లేదు.
మీరు ఎస్పీ దగ్గరికి ఏమైనా వెళ్తారా?
ఎస్పీ, మేము ఎస్పీ దగ్గరికి ఆల్రెడీ ఈరోజు మేము ఎస్పీ గారికి మొన్న కూడా చెప్పాము, సార్ ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది సార్ అని ఆయనకు కూడా సార్కు చెప్పాము. సార్ సరేమ్మా నేను న్యాయం చేస్తానని చెప్పారు. ఈ రోజు ఉదయం కూడా మళ్ళీ మేము ఎస్పీ సార్కి ఫోన్ చేశాము. చేసి అమ్మ సోమవారం వచ్చేసి గ్రీవెన్సెల్లో వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వండి, నేను దానికి తగిన న్యాయం చేస్తాను అని ఎస్పీ గారు మాకు హామీ ఇచ్చారు. కానీ ఈ రోజు ఇక్కడ అవుట్ పోస్ట్లో మేము వచ్చి చెయ్యి ఇరిగింది, ప్యాచర్ అయింది, దానికి సంబంధిత డాక్టర్ గారు రెఫరెన్స్ కూడా రాశారు, ఎక్స్రే కూడా ఇచ్చారు. ఇచ్చినా కూడా ఇక్కడ మాకు కంప్లైంట్ తీసుకోవట్లేదు అవుట్ పోస్ట్లో ఏఎస్ఐ గారు శ్రీనివాసులు సార్ గారు.
ఏ రోజు జరిగింది అది?
సార్ నిన్న రాత్రి కొట్టినారు సార్ మమ్మల్ని.
ఏ రోజు?
నిన్న రాత్రి 9:30 మీరు పార్టీలు ఏ పార్టీలు రా కొడకలారా, మీరు ఏ పార్టీలు, పార్టీలతో ఏం పని?
ఏ పార్టీలు అయినా అందరినీ అడిగాను.
పార్టీ అనేది ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది సార్. మీరు ప్రజలకు సేవ చేయాలా, సేవ చేయడానికి మేము అడిగినాము. దానికి మేము అడిగినందుకు కొడకలారా మీ మీద లేని పని సెక్షన్లు పెడతా అంటున్నాడు ఎస్ఐ చంద్రశేఖర్ గారు. సెక్షన్లు పెడతా మీ అంతా చూస్తా అంటున్నాడు సార్.
మీరు ఏ పార్టీలో కొడతారు?